Audio Jungle.
ఏందో కాదు, ఈ చిన్న చిన్న ఎంట్రుకలన్నిటినీ ఏరి ఒక జెండ కట్టడం. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, హ, హ. ప్రాణాల్ని త్యాగం చేసిన నా బిడ్డలార వందనాలు. తెలుగు ప్రజల్నిలో చిచ్చు పెట్టి, తెలుగు ప్రజల్ని చిచ్చు పెట్టి నాశనం చేయడానికి కేంద్రంలో ఒక ప్రయత్నం జరుగుతుంటే ఇద్దరు మహానుభావులు save constitution, save India, save secularism అని బయలుదేరిన మీకు దండం. పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా, బల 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 హ, హ. భూతల్లి బిడ్డలు చిగురించ కొమ్మలు, చిదిమేసిన పువ్వులు, త్యాగాల గుర్తులు, మా భూములు భలే, మా భూములు మాకేనని మండుతున్న గోలమా, అమరవీరుల స్వప్నమా, విడిపోయిన బంధమా, ఎడబాసిన గీతమా, ఎదల నిండ గాయమా, పువ్వు పుప్పడిలా పవిత్ర బంధమా, పరమాత్ముని రూపమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా, బల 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 బల. రాచరికం కత్తి మీద నెత్తుర్ల గాయమా, దొరవారి గడులల్లో నలిగిపోయిన న్యాయమా, మా పాలన బలే, మా పాలన మాకేనని మండుతున్న గోలమా, అమరవీరుల స్వప్నమా. ఓ అమరవీరులారా, మీ స్వప్నాన్ని నిజం చేద్దాం. ఈ ప్రజా ఫ్రంట్ ఇండియన్ పీపుల్స్ ఫ్రంట్గా మారి.